పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి నూట పంతొమ్మిదవ సంకీర్తన వచనము తొమ్మిదిని చదువుకొని ముందుకు సాగుదాం.
యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు
యవనస్తులు దేని చేత తమ నడక శుద్ధిపరుచుకొందురు?
శుద్ధిపరచుకొందురు నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా.
చేతనే కదా.
ఇంతకు నడత అంటే ఏంటిది? ప్రేమైనటువంటి దైవ జనాంగమా, సర్వోన్నతుడైన దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, ఒక యవనస్తుడి యొక్క నడతను మార్చుకోవాలంటే, శుద్ధి చేయబడాలంటే అది వాక్యము చేతనే కదా అని అంటున్నాడు. సర్వసాధారణంగా శుద్ధీకరించడం అంటే ఈరోజు మీరందరూ వేసుకుని వచ్చినటువంటి బట్టలు మునుపెప్పుడు వేసుకోలేదా? వేసుకున్నారా? ఇప్పుడు బట్టలు శుభ్రపరచడానికి బట్టల సబ్బు ఏ విధంగా అయితే ఉపయోగపడిందో, తలను శుభ్రపరచడానికి, వెంట్రుకలను శుభ్రపరచడానికి షాంపూ ఏ విధంగా అయితే ఉపయోగపడిందో, శరీరాన్ని శుభ్రపరచడానికి సోప్ ఎలాగైతే ఉపయోగపడిందో, ఇంటిని శుభ్రపరచడానికి కెమికల్ ఏ విధంగా అయితే ఉపయోగపడుతుందో, బాత్రూమ్ని క్లీన్ చేయడానికి యాసిడ్ ఏ విధంగా అయితే ఉపయోగపడిందో, మన బ్రతుకులలో ఉన్నటువంటి నడతను క్లీన్ చేసేదానికి కూడా మనకు ఒక సబ్బులాగా, షాంపూలాగా, కెమికల్ లాగా, లేకపోతే ఇంకొక దానిలాగా, నువ్వు ఏమైతే అనుకుంటున్నావో వాటిలాగా ఒక వస్తువు మనకు అవసరపడుతుంది, ఒక మాట మనకు అవసరపడుతుంది. అది ఏమై ఉన్నదయ్యా అంటే వాక్యమై ఉన్నది. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. అయ్యా, బట్టలకు ఉన్నటువంటి మురికి పోవాలంటే బట్టల సబ్బు నేను మొదట సబ్బు గురించి తెలుసుకోవాలి. ఏ సబ్బు ఎలాంటిదో ఆ సబ్బుని నేను కొనాలి, దాన్ని ఇంటికి తీసుకురావాలి, బట్టలను నానబెట్టాలి, తగిన సమయమున దానికి అప్లై చేసి దాన్ని ఉసిమితే అప్పుడు ఆ బట్టకైనటువంటి ఆ మరక, ఆ బట్టకైనటువంటి ఆ మురికి వీడిపోతుంది, బట్ట మరలా తేటగా కనబడుతుంది. బట్టల గురించి మీరు ప్రతినిత్యం చూస్తున్నారు కనుక మీకు అర్థమైందని నా భావన. అయితే ఇప్పుడు నడత అన్నటువంటిది ఏందిరయ్యా అంటే బట్ట. ఇప్పుడు ఏముంది? నడత అన్నటువంటి నీ యొక్క ప్రవర్తన అన్నటువంటిది ఉంది. ఇప్పుడు సబ్బు స్థానంలో ఏముంది? వాక్యం ఉంది. ఆ వాక్యాన్ని చర్చిలోనికి వెళ్ళి చర్చిలో ఉంటుందంట అని తెలుసుకున్నంత మాత్రాన మురికి పోదు. పోది చర్చిలో ఉన్నటువంటి వ్యక్తి ద్వారా తెలుసుకున్నంత మాత్రాన అది మురికి పోదు. అలా కూడా కాకుండా వెళ్ళాము, సబ్బు గురించి తెలుసుకున్నాము, సబ్బును కొని ఇంటికి తెచ్చుకున్నాం, అంత మాత్రాన మురికి పోదు. ఇప్పుడు ఏం చేయాలి? విన్నటువంటి సబ్బు గురించి విన్నటువంటి సందేశం ద్వారా సబ్బును కొనాలి, కొన్ని దాన్ని ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటికి తెచ్చుకున్న తర్వాత దాన్ని అప్లై చేయాలి. అప్పుడు అది తేటపడుతుంది, పరిశుద్ధపరచబడుతుంది. అలాగే ఇప్పుడు ఆధ్యాత్మికమైనటువంటి చింతనతో తండ్రి అయిన దేవుడు మాట్లాడుతున్నటువంటి ఈ గొప్పదైనటువంటి మాట ఏమిటంటే, ఆ సబ్బును అంటే వాక్యాన్ని, వాక్యాన్ని గురించి తెలుసుకోవాలి, వాక్యం గురించి వినాలి. విన్నటువంటి దాన్ని ఇక్కడనే విడిచిపెట్టిపోకుండా దాన్ని ఇంటికి తీసుకెళ్ళాలి. అంటే మందిరంలో ఇప్పుడు మందిరం దేనికి సాదృశ్యంగా ఉంది అంటే దుకాణానికి సాదృశ్యంగా ఉంది. నువ్వు చెల్లించేటువంటి డబ్బులు దేనికి సాదృశ్యంగా ఉందంటే యేసు రక్తానికి సాదృశ్యంగా ఉంది. ఆల్రెడీ యేసుక్రీస్తు ప్రభువు వారు వెల చెల్లించి, తన పరిశుద్ధ రక్తాన్ని వెల చెల్లించి ఆ వాక్యం అన్నటువంటి ఆ యొక్క సబ్బును నీకు ఇస్తున్నాడు. అయితే నువ్వు దాన్ని మందిరంలోనే విడిచిపెట్టి మర్చిపోయిపోతున్నావా, లేదా ఇంటికి తీసుకెళ్తున్నావా? ఒకవేళ ఇంటికి తీసుకెళ్ళావు, తీసుకుని వెళ్ళి అటవలో పెడుతున్నావా, గూట్లో పెడుతున్నావా, సోకేషన్ దాంట్లో పెడుతున్నావా? నాకైతే తెలియదు. అలాగ పెట్టడం ద్వారా మనము శుభ్రపరచబడము. దాన్ని ఏం చేయాలి? తెలుసుకున్నటువంటి సబ్బును, తీసుకెళ్ళినటువంటి సబ్బును తీసుకువెళ్ళి మన హృదయం అన్నటువంటి దాన్ని చక్కగా ప్రభునందు నాన్పాలి. ప్రార్థనలో దాన్ని ఏం చేయాలి? నాన్పాలి. బాగా తగిన సమయం వరకు దాన్ని నాన్పాలి. దేవుని స్తుతించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి, దేవుని యొక్క వాస్తవికతను గమనించాలి. ఇవి నానింది అన్నప్పుడు, నానింది అన్నప్పుడు కన్నయ్య ఇప్పుడు ఏం చేయాలి? సబ్బును అప్లై చేయాలి, సబ్బును అంటించాలి. అంటించినప్పుడు అదేమైతున్నప్పుడు అంటిస్తేనే సరిపోదు, దాన్ని అన్వయించుకుంటేనే సరిపోదు. వాక్యము చెప్తుంది, ఎవడైతే వాని నడతను పరిశుభ్రపరచుకుంటాడో వాడు పరిశుద్ధంగాను పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని, పరిశుద్ధమైనటువంటి నడతను జీవిస్తాడని చెప్తుంది. అయితే ఆ పరిశుద్ధతకు ఈ అప్లై చేసిన దానికి ఈ పరిశుద్ధతకు మధ్యలో దానిని ఉసమాలి. అప్లై చేయబడితేనే సరిపోదు. ప్రభువా ఈరోజు నాతో మాట్లాడావు, అందుని బట్టి నీకు స్తోత్రములు అంటేనే సరిపోదు. దాన్ని ఏం చేయాలి? మరలా అదును చూసి సదును చూసి దానిని మరలా స్మరణ చేసి ఉతకాలి హృదయాన్ని. ఓయ్, ఇది తథ్యము. ఇలాగ చేస్తేనే పరిశుద్ధపరచబడతాము. చాలా మంది ఈనాడు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, చర్చికి వెళ్తే సరిపోతుంది, మందిరానికి వెళ్తే సరిపోతుంది, ఏమండి, లేకపోతే గుడికి వెళ్తే సరిపోతుంది, మసీదుకి వెళ్తే సరిపోతుంది అన్నటువంటి అవాస్తవికతలు బ్రతుకుతున్నారు.
వెళ్ళటం డజన్ not a matter. ప్రేమైనటువంటి దేవుని బిడ్డారా, మీరు ఏమైతే ఇక్కడ విన్నారో, ఈ దేని గురించి అయితే తెలుసుకున్నారో దాన్ని ఇంటికి తీసుకెళ్ళాలి. ఇంటికి తీసుకెళ్ళి నీ జీవితానికి దాన్ని అప్లై చేయాలి. అప్లై చేస్తేనే సరిపోదు, దాన్ని ఏం చేయాలి? ముసమాలి. అంటే దాన్ని దేని పోలున్నాయి అంటే సాధన చేయాలి. అందుకే శతకాలు రాసినటువంటి వేమన అన్నటువంటి వ్యక్తి ఒక పద్యాన్ని రాశాడు. అనగననగరాగ మతి చేయుచునుండు, తినగ తినగ వేము తీయగా నుండును, సాధనమున పనులు సమకూరు ధరిలోన. నీకు తెలిసినటువంటి అంశాన్ని నువ్వేం చేయాలి? సాధన చేయాలి. ఇంట్లో తీసుకుని వెళ్ళి బైబిల్ పెట్టినంత మాత్రాన నువ్వు దేవుని యొక్క కుమారుడిగా పవిత్రపరచబడినట్లు కాదు. ఏదో నామకార్థంగా వస్తున్నాను పోతున్నాను అన్నట్టుగా ఉంటే దేవుని యొక్క కృపా కటాక్షములు నీ దగ్గరికి రావు. వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకున్నట చేతనే కదా నువ్వేమైతే అప్లై చేశావో, ఏమైతే దాన్ని మరి సాధన చేస్తున్నావో దాన్ని ఏం చేయాలి? జాగ్రత్త పరుచుకోవాలి, జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకని? ఒకవేళ తప్పిపోతానేమోనని. ఈరోజు మందిరంలో ఒక మాట విన్నావు, నా బ్రతుకును మార్చుకోవాలనుకున్నావు, నీకున్నటువంటి వ్యసనమును బట్టి, నీకున్నటువంటి ఏ అంశమును బట్టినైనా సరే, త్రాగుబోతు కావచ్చు, తిరుగుబోతు కావచ్చు, వ్యసనక్రాంతులు కావచ్చు, నువ్వు ఏ స్థితి అయినా ఉండు. అయితే దేవుని వాక్యము ఈరోజు నీతో మాట్లాడి నువ్వు ఆ పరిపక్వతలోనికి వెళ్ళాలంటే ఇప్పుడు ఏం చేయాలి? దాన్ని వాక్యాన్ని వినాలి. విన్నదాన్ని విన్నదాన్ని నీతో పాటు తీసుకెళ్ళాలి. విన్ని ఇక్కడనే వదిలిపెట్టిపోకూడదు. చెప్పి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము నాలుగవ వచనాన్ని ఒకసారి గమనించినట్లయితే, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవనస్తులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగినటువంటివి ఈ సామెతలు.
జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యౌనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు.
జ్ఞానము లేనటువంటి వారికి జ్ఞానము నేర్పేటువంటివి,
యవనస్తులకు తెలివిని వివేకం.
యవనస్తులకు తెలివినిచ్చేటువంటివి ఈ మాటలు. యవనస్తులు అంటే ప్రభునందు ఎవరైతే నూతనమైనటువంటి కుమారుడిగా కుమార్తెగా పుడతారో ఆ తరువాత నుంచి నువ్వు ఎదుగుతున్నటువంటి దినదినాభివృద్ధి స్థితి, నీ వయసుతో ఏం సంబంధం లేదు. నువ్వు ముసలివాడివా వయసు వాడివా అన్నటువంటిది కాదు ఇంటెన్షన్. ప్రభునందు నువ్వు పుట్టిన తర్వాత, నువ్వు ఎదుగుతున్న తర్వాత, నువ్వు వెళ్తున్నటువంటి పరిస్థితుల గుండా నీ యొక్క ప్రభావాన్ని ఏ విధంగా వ్యక్తపరుస్తున్నావు అన్నటువంటిది ప్రధానమైనటువంటి కారణం. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే నీ బ్రతుకును మార్చేదానికి ఉపయోగపడుతుంది, నీ స్థితిని మార్చేదానికి ఉపయోగపడుతుంది, నీ పరిస్థితిని అర్థం చేసుకునే దానికి, నీ యొక్క సహజ ముఖము నువ్వు అద్దంలో చూసుకున్నట్లుగా కనిపింపజేసేటువంటిది ఈ వాక్యము.
కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా
నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపించగా ఒప్పుకోవాకు,
ఒప్పకుము. మాతో కూడా రమ్ము, మనము ప్రాణము తీయుటకై కొంచి కొంచి ఉందుము.
మాతో కూడా రా, మనము ప్రాణము తీయటకై పొంచియుందుము,
నిర్దోషి అయిన ఒకని పట్టుకొనుటకు దాగి ఉందుము.
నిర్దోషి అయిన ఒకరిని పట్టుకొనటానికి దాగి ఉందుము అని చెప్తాడట. మన నడతలను చెరిపేటువంటి వాడు ఏమంటాడంట? రే రారా, మనం పని చేద్దాం రారా, ఇలా ఉందాం రారా అంటాడంట. హల్లెలూయా. ప్రార్థనకు రావాలని అనుకున్నాం అనుకో, ఏ ఊరికరా, ఎప్పుడు ప్రార్థన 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 అడిగిపోతే ఏమి ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఏముండదు. పోయినాంటి పాస్టర్ అయ్యా పాటలు అంటాడు, ఆరాధన అంటాడు, వాక్యం అంటాడు. ఒకవేళ పుసిక్కిన అట్ట ఇటు తిరిగి వినకుండా కానీ పేరు పెట్టి పిలుస్తాడు. మళ్ళీ దగ్గర యాడికి పోతే ఏముంది? యాడికి పోతే ఏమి లేదు. కానీ ఆత్మీయమైనటువంటి తల్లి సంఘాన్ని విడిచి వెళ్ళటం సబబు కాదు. వాక్యం చెప్తున్న మాట నా మాట కాదు. నా కుమారుడా,
కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకో.
పాపులు నిన్ను ప్రేరేపిస్తారు. ఏమని? రే ఒక డమ్మే లేరా కొట్టు, ఏం కాదు అని అంటే అయిపోయి ఒక డమ్మే ఇంత పోగొచ్చదు అంతే. ఏ వద్దురా, మా నాయన కొడతాడు చూసిన అనుకో నా పెళ్లి చేస్తాడు అంటే ఏం కాదురా, పెళ్లి చేసినా మంచిదే, ఇంకా తొందరగా భార్య వచ్చింది. హల్లెలూయా చెప్పాలి గిరి, హల్లెలూయా. యవన బిడ్డలు తప్పిపోవడానికి గల బలమైనటువంటి కారణం ఏంటంటే ఇవే. పాపం వాళ్ళకైతే ఏ ఆలోచన ఉండదు, అవునా? వాళ్ళకి ఏ ఆలోచన ఉండదు. కానీ ఏం చేస్తారు? అపవాదిగాడు నీ పక్కనోళ్ళు దూరి నిన్ను ప్రేరేపిస్తా అంటాడు, నిన్ను ఉసిగొలుపుతా అంటాడు. ఏయ్ చేయరా బలి చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పాలి గట్టిగా, దేవునికి స్తుతి కలుగును గాక. కనుక అలాంటి బుద్ధిహీనతమైనటువంటి పనులు ఎప్పుడు చేస్తామయ్యా అంటే మన హృదయంలో వాక్యము లేనప్పుడు. నాలుగో అధ్యాయం మొదటి వచనం, కుమారులారా తండ్రి ఉపదేశమును వినండి,
కుమారులారా, తండ్రి ఉపదేశము వినుడి, మీరు వివేకము నొందినట్లు
మీరు వివేకమునందునట్లు ఆలకించండి.
ఆలకించుడి.
ఏం చెప్తున్నాడు దేవుడు? నాయనా తండ్రి మాటలను మీరేం చేయాలి? వినాలి. ఆత్మీయ తండ్రి ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో, నీ శాశ్వతమైనటువంటి తండ్రి, నీ కృపను అనుగ్రహించిన తండ్రి, నీకు బ్రతుకునిచ్చినటువంటి తండ్రి, నిన్ను జీవింపజేసినటువంటి తండ్రి ఏం చెప్తున్నాడో ఆ ఉపదేశంను మీరు ఏం చేయాలి? జాగ్రత్తగా వినాలి. కానీ మనం వినం కదా. వినకపోగా వచ్చినటువంటి వ్యక్తులుగా వ్యక్తులుగా ఉంటారు, వినకుండా ఉంటున్నాము. కనుక పదవ అధ్యాయం పదవచనము పదవచనం నుంచి చదవండి. అందులోనే నా కుమారుడా నువ్వు ఆలకించి
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన యెడల
నా మాటలను అంగీకరించిన ఎడల
నీవు దీర్ఘాయుష్మంతుడగుదువు.
మొదట ఏమైతావు అంటే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతువు.
దీర్ఘాయుష్మంతుడు.
ఆ జ్ఞాన మార్గములు నీకు బోధించబడతాయి.
జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను. యథార్థ మార్గములో
యథార్థంగా
నిన్ను నిన్ను విడి- నడిపించి ఉన్నాను.
నీకు నడిపించేటువంటి విధంగా చేస్తాను.
నువ్వు నడిచినప్పుడు నీ అడుగు ఇరు- ఇరుకున పడదు.
నువ్వు నడుచున్నప్పుడు నీ అడుగులు అన్నటువంటివి ఇరుకునబడవు.
నువ్వు పరుగెత్తినప్పుడు నీ పాదము తొట్టిల్లదు.
నువ్వు పరిగెత్తినప్పుడు నీ పాదములు తొట్టిల్లవు. చప్పట్లు కొడదామా ఒకసారి? గట్టిగా చప్పట్లు కొడదామా? నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని విని ఆ వాక్యానుసారంగా నువ్వు ముందుకెళ్తావో, ఆ వాక్యానుసారంగా జీవిస్తావో, అప్పుడు నువ్వు నడిచేటప్పుడు ఆ
అడుగు ఇరుకున పడదు ఇరుకున పడదు.
అడుగు తడబడదు,
పరిగెత్తినప్పుడు
అడుగు తడబడదు. వాక్యానుసారంగా తిరగకుండా మందు తాగితే తడబడుతుందా? తడబడదా?
తడబడదు.
తడబడదు. అదే అలాగే జరగకుండా ఉండాలంటే ఇప్పుడు ఏం చేయాలి?
ఉపదేశమును విడిచిపెట్టక
ఉపదేశమును విడిచిపెట్టక
దాన్ని గట్టిగా పట్టుకొనుము.
దానిని గట్టిగా పట్టుకుని చెప్పగలడు. దేవునికి మహిమ కలుగును గాక.
అది నీ
ఉపదేశాన్ని ఏం చేయాలి? గట్టిగా పట్టుకోవాలి. వినటమే మనకు భారంగా ఉంటే దాన్ని హృదయంలో చేర్చుకునేది ఎప్పుడు, భద్రం చేసుకునేది ఎప్పుడు, అప్లై చేసుకునేది ఎప్పుడు, దాన్ని గట్టిగా జాగ్రత్తగా పట్టుకునేది ఎప్పుడు?
అది నీకు జీవము గనుక
ఒకవేళ పట్టుకుంటే అదేమైంది నీకు?
జీవము.
నీకు జీవము. ఆ
దాన్ని కొంజి ఉండుము.
దేవునికి మహిమ కలుగును గాక. మరి అలాంటి జీవాన్ని వదిలిపెట్టి మృతమైన దాని వైపు పరుగులిడాలనుకుంటున్నాం దేనికోసం?
కుమారులారా, నా మాట ఆలకింపుడి.
కుమారులారా, నా మాటను ఆలకించండి,
నేను చెప్పు ఉపదేశం నుండి తొలగకుడి.
నేను చెప్పేటువంటి ఉపదేశం నుండి తొలగమాకండి అని చెప్తున్నాడు.
యవ్వనకాలపు భార్య యందు సంతోషించు.
నీ యవన కాలపు భార్య యందు సంతోషించుము.
ఆమె అతి ప్రియమైన లేడి, అందమైన దుప్పి.
ఆ అందమైన దుప్పి
ఆమె రొమ్ముల వలన నీవు ఎల్లప్పుడూ తృప్తి నొందుచుండుము.
తృప్తి నొందుచుందువు.
ఆమె ప్రేమ చేత నిత్యము బద్ధుడవై ఉండుము.
ఆ నా కుమారుడా, జార స్త్రీ యందు నీవేళ బద్ధుడవైతివి,
నా కుమారుడా, జార స్త్రీ యందు నీవేళ బద్ధుడవై పరస్త్రీ రొమ్ము నీవేళ కౌగులించుకుందువు.
పరస్త్రీని నీవే విధంగా కౌగిలించుకుంటివి?
నరుని మార్గములు యెహోవా ఎరుగును,
నరుని మార్గములు యెహోవా ఎరుగును,
వారి నడతలన్నిటినీ ఆయన గుర్తించును.
వారి నడతలన్నీ కూడా ఆయన గుర్తించును.
ఆయన దుష్టుని దోషములు వానిని చిక్కుల పెట్టును.
ఆ ఆ
వాడు తన పాప పాశముల వలన బంధింపబడును.
ఆ ఆ
శిక్ష లేక అట్టి వాడు నాశనమగును.
దేవునికి మహిమ కలుగును గాక. చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపడతామా? ఇలాంటి వాళ్ళందరూ కచ్చకిచ్చరమైనటువంటి పనులు దేనికి చేస్తున్నారు? చేస్తున్నారు
శిక్ష లేక
దేనికని చేస్తున్నారు? ఇప్పుడు యేసు ప్రభు ఏమండి తప్పిదము చేస్తే, పరస్త్రీ జోలికి వెళ్తే, పరపురుషుల జోలికి వెళ్తే, వేరే యొక్క ఆలోచన చేస్తే గోవలు అదుగుతాయి, చావు దెబ్బ తింటాం అనే భయం ఉంటే చేస్తామా? చేస్తామా? పోలీసు వాడు వచ్చి మనల్ని భయంకరమైనటువంటి స్థితిలో హింసిస్తాడు, చాలా కొడతాడు, జైల్లో వేస్తాడు, కోర్టుకేస్తాడు, ఉరిదీస్తాడు అనే భయం ఉంటే చేస్తామా? మరి ఇవన్నీ జరుగుతున్నాయంటే కారణం ఏమిటి? ఇంట్లో భయం లేదని. ఎందుకని లేదు? వెంటనే శిక్ష వస్తలేదు కనుక.
ఈ వారం నేను మందిరానికి ఎగరగొడితే నా గోవలు అదురుతాయి అన్నటువంటి భయము, వెంటనే వచ్చేటువంటి శిక్ష నీకు కనిపించట్లేదు కనుక నీకు భయం లేదు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, శిక్ష వస్తుందంటే తప్పిదం చేస్తామా? చెయ్యము, చెయ్యము ఖచ్చితంగా. పరస్త్రీకి జోలికి వెళ్తే ఒకవేళ దీర్ఘకాలికమైనటువంటి జబ్బు వస్తుంది అని తెలిస్తే వెళ్తారా? వెళ్ళరు. అవునంటారా కాదంటారా? కారణం ఏమిటి? ఆ భయం ఉంది, వ్యాధి అన్నటువంటి భయం ఉంది కాబట్టి. ఒక స్త్రీ, చాలా అందచందాలు కలిగినటువంటి స్త్రీ రోడ్డు మీద నిల్చొని ఉంది. నిల్చొని ఉంటే ఆ అమ్మ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి డబ్బుల ఆశను, రకరకాలైనటువంటి ఆశలను చూపిస్తుంది. ఆ అమ్మ మెడలో ఒక ఐడెంటిటీ కార్డు వేసుకుని ఉంది. వేసుకుని ఉంటే ఆ అమ్మను బలవంత పెడుతూ డబ్బులు, కారు, బంగ్లా, ఓ ఏంటంటే ఆశ చెప్తుంటే, ఓకేనా నాయనా, ఇవన్నీ నాకు కూడా ఇష్టమే, నేను కూడా నేను సమ్మతిస్తాను, అయితే నేను హెచ్ఐవి పేషెంట్ను అని చెప్పింది. ఇప్పుడు పోతానంగా, ఇప్పుడు చేస్తానంగా, వాడు తెచ్చినటువంటి ఆ గిఫ్ట్ ఏం చేస్తాడా? నువ్వు నాకు ముందెందుకు చెప్పలేదంటే నేను చెప్పేదాకా నువ్వు ఏడున్నావు భయ్. నువ్వు చేస్తున్నటువంటి దుర్మార్గమైన పని నీ బ్రతుకును చీకటిమయం చేస్తుంది. అందుకని అలాంటి చేయొద్దని చెప్తుంది బైబిల్. ఎప్పుడు అలాంటి భయం వస్తుంది? దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు, తగిన సమయమైన శిక్ష నాకు ఉంటుంది అన్నటువంటి భయము నీలో ఉంటే నువ్వు ఆ తప్పిదం చేయవు. సామెతల గ్రంథంలోనే ఆరవ అధ్యాయము ఇరవై వచనం కూడా ఒకసారి చదవగలుగుతారా?
నా కుమారుడా, నీ తండ్రి ఆజ్ఞను గైకొనుము,
నా కుమారుడా, నా తండ్రి ఆత్మను గైకొనుము,
నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకుము.
నీ తల్లి ఉపదేశమును త్రోసివేయకము. తండ్రి అంటే ఎవరిలా?
వాటిని ఎల్ల
ఇక్కడ మందిరంలో తండ్రి అంటే ఎవరు?
దేవుడు.
యేసుక్రీస్తు ప్రభుల వారు. దేవుడు ఎవరు?
సంఘం.
సంఘము. వింటున్నావా? తండ్రి మాటను తల్లి మాటను త్రోసివేయమాకు. త్రోసివేస్తే జరిగేటువంటి నష్టం చెప్తున్నాడు. కుటుంబంలో తల్లి తండ్రి మాట త్రోసివేయమాకు. దాని వలన వచ్చేటువంటి ప్రస్తావన గురించి చెప్తున్నాడు. వాడు నిన్ను ఉసిగొలుపుతాడంట. హల్లెలూయా. యవన బిడ్డలు ఉన్నారు ఇక్కడ, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. దయచేసి వినండి. మిమ్మల్ని ఉసిగొలుపుతారు, ఎర్రవేస్తారు, జాగ్రత్త. మీకు ఇష్టమైనటువంటి కాయో పండో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఆశ చూపించి మృదువైన మాటలు మాట్లాడి, ఏమండి మా అమ్మ నాన్నకంటే నువ్వు ఎక్కువ, నాకు కలిగినటువంటి దానికంటే నువ్వు ఎక్కువ అని నిన్ను అందలానికి ఎక్కిస్తారు. దేనికో తెలుసా? ఆ తరువాత బ్రతుకు చీకటి. జాగ్రత్త.
ఎవరి బిడ్డలారా, వాడు మిమ్మల్ని పురికొల్పుతాడట, నాశనానికి పాత్రలుగా చేయడానికి సకలమైనటువంటి క్రియలను జరిపిస్తాడట. అందుకే తండ్రి యొక్క ఉపదేశమును జాగ్రత్తగా వినాలి. తండ్రి యొక్క తల్లి ఉపదేశమును, తండ్రి ఉపదేశమును మనం చెవి యొగ్గాలి.
ఎల్లప్పుడూ నీ హృదయమునందు ధరించుకొనుము.
వాటిని ఎల్లప్పుడూ మీ హృదయమునందు ధరించుకోనండి,
నీ మెడ చుట్టూ వాటిని కట్టుకొనుము.
నీ మెడ చుట్టూ వాటిని కట్టుకోండి. మీరు ఏమైతే వింటున్నారో అవి తప్పిపోకుండా మర్చిపోకుండా ఉండేదానికి ఏం చేయాలి?
మెడ చుట్టూ కట్టుకో.
వాటిని ధరించుకోవాలి, మెడ చుట్టూ కట్టుకోవాలి.
హృదయం.
ఎక్కడ కూడా కుడికి కానీ ఎడమకి కానీ తప్పిపోకుండా అణు అణువు నిన్ను వాక్యము హెచ్చరించే విధంగా జాగ్రత్త కలిగి జీవించు. అంట జ్ఞానులు సైతము వారి జ్ఞానాన్ని పక్కన పెట్టి దేవుని ఆరాధించడానికి వచ్చారు. ఎందుకని? జ్ఞాన సంపూటిక యేసుక్రీస్తు ప్రభుల వారు కాబట్టి, అది జీవ మార్గమైనది కాబట్టి. నీ వాక్యము ఆ నా పాదములకు వెలుగు అంటున్నాడు కీర్తనకారుడు. ఆ నీ వాక్యము నా జీవితానికి దీపమైనదని చెప్తున్నాడు.
ఆజ్ఞ
నేను ఉపదేశము వెలుగుగా ఉన్నాయంట.
శిక్షార్థమైన గద్దింపులు
శిక్షార్థమైన గద్దింపును జీవ మార్గములు.
జీవ మార్గములు.
హల్లెలూయా. ఇప్పుడు గద్దించడం అనుకో, రేపు వారం ప్రార్థనకు వస్తారా? వస్తారా? కానీ వాక్యం చెప్తున్న మాట ఏంటిది? ఎప్పుడు నిన్ను గద్దిస్తారు? ఎప్పుడు నిన్ను సరిచేయాలనుకుంటారు? ఎప్పుడు నిన్ను మరి సరిదిద్దాలనుకుంటారు? నేను నడత చెడినప్పుడే కదా. తండ్రి చెప్తున్నా తల్లి చెప్తున్నటువంటి మాటలను త్రోసివేయమాకండి. అవి నీకు జీవపు మార్గములే కానీ ఆ చీకటి కాదు.